నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ప్రముఖ న్యూమరాలజిస్ట్, కేరళ సంఖ్యా జ్యోతిష్య నిపుణులు, కేరళలో విశేష అనుభవం గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాలు పొందినటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారు ఉన్నారు. మరి వీరు న్యూమరాలజీతో పాటు ఇంకా పొనాలజీ, గ్రాఫాలజీ, సిగ్నేచరాలజీ, పుట్టుమచ్చల శాస్త్రము, వాస్తు, ఇలాగ పదకొండు శాస్త్రాల్లో ప్రావీణ్యం పొందినటువంటి వ్యక్తి. చాలా మంది డేట్ ఆఫ్ బర్త్ వివరాలు లేవు, మరి మేము జాతకం ఎలా చూపించుకోవాలి అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి చక్కగా ముఖ కవళికలను బట్టి, ప్రశ్న శాస్త్రాన్ని బట్టి, పుట్టుమచ్చల శాస్త్రాన్ని బట్టి కూడా వారి జాతక పరిశీలన చేసి సమస్యలకు శాశ్వతమైనటువంటి ఖచ్చితమైనటువంటి పరిష్కారాలు అందిస్తున్నారు. మరి డాక్టర్ జేకేఆర్ గారిని మీరు కూడా సంప్రదించాలి అనుకుంటే వ్యక్తిగత నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి. లైవ్ లోనే ఇప్పుడు మీరు జేకేఆర్ గారితో నేరుగా మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారాలు పొందొచ్చు. న్యూమరాలజీ పరంగా కరెక్షన్స్ కూడా తీసుకోవచ్చు. నమస్కారం అండి జేకేఆర్ గారు.
నమస్కారం అమ్మా.
జేకేఆర్ గారు, మనం రెండు వేల పదిహేనులోకి ఎంటర్ అయిపోయాం. మరి ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, అందున ఒకటో నెంబర్ లో పుట్టిన వారికి ఎలా ఉంటుంది, వారు ఎటువంటి ఆరాధన చేసుకుంటే మంచిదో చెప్పండి.
తప్పకుండా అమ్మా. మొన్న వారం మనం చెప్పుకున్నది ఏంటంటే వన్ టు నైన్ నెంబర్స్లో ఏ నెంబర్లో వారికి ఈ సంవత్సరంలో ఎలా ఉంటుందో చెప్పడం జరిగింది. ఈ వారం నుంచి వాళ్ళు ఒకటో నెంబరు, నెక్స్ట్ వీక్ వస్తే రెండో నెంబరు, ఇలా కంటిన్యూ చేద్దామని చెప్పి ప్రేక్షకులు తెలియజేశాం. ఈ వారం ఒకటో తారీఖు, ఒకటి అనగానే ఒకటి పది పంతొమ్మిది ఈ డేటులో ఎవరు పుట్టినప్పటికి కూడా ఒకటో నెంబర్ జాతకులుగా చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క ఒకటో నెంబర్ జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఒకటో నెంబర్లో కానీ పదో నెంబర్ కానీ పంతొమ్మిదో నెంబర్లో కానీ పుట్టిన వారు మీ పైన వస్తువులు అంటే బంగారపు ఆభరణాలు కొంచెం అంటే దొంగలించబడటం కానీ పోవటం కానీ చేయి చేయి అంటే చేయి జార్చుకోవటం కానీ జరగటం జరుగుతుంది ఈ సంవత్సరం. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే లేనిపోయిన అపవాదులు, నిందలు పట్టడం జరుగుతుంది. వీరికి ఇలాంటి ప్రక్రియలు జరగకుండా ఎలాంటి రెమెడీస్ పాటిస్తే వారికి అలాంటి ఇబ్బంది నుంచి బయటపడతారో ఇప్పుడు నేను తెలియజేస్తాను. అవకాశం ఉన్న వాళ్ళు పెన్ను పేపర్ తీసుకు రాసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి నిత్యము కూడా అంటే ముఖ్యంగా శనివారం శనివారం మీరు ఆంజనేయ స్వామి గుడిలో ఏడు లేక పదకొండు ప్రదక్షిణలు చేసే ప్రయత్నం చేయండి. కుదిరిన వారు వారం వారం చేయండి, కుదరని వారు కనీసం నెలకు ఒక్కసారి చేసే ప్రయత్నం చేయండి. ఇలా పన్నెండు నెలలు చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. చేసేటప్పుడు మాత్రం ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే శివాలయంలో ముఖ్యంగా మాస శివరాత్రి నాడు నెలకొక మాస శివరాత్రి వస్తుంది. మీ పేరున ఆ అర్చన కానీ అభిషేకాలు కానీ చేయించుకునే ప్రయత్నం మాత్రం చేయండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. కుదిరిన వారు మాత్రం నెలకొక్కసారి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి దగ్గరలో మీ మీ ప్రాంతాల్లో స్వయంభూ వెలిసిన టెంపుల్స్ కానీ, అంటే సపోజ్ చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి, అలా చిలుకూరి బాలాజీ ఇలాంటి టెంపుల్స్, ఫేమస్ టెంపుల్స్ లో వెళ్ళగలిగితే చాలా మంచిది. లేదు విష్ణాలయం ఎక్కడున్నా కూడా అది ఏదైనా కావచ్చు, నరసింహస్వామి దేవాలయం కావచ్చు, అలా విష్ణాలయం ఏదైనప్పటికీ కూడా ఒక దేవాలయానికి వెళ్ళి మీరు గోవింద నామాలు చెబుతూ పదకొండు ప్రదక్షిణలు చేసిన ఎడల నెలకొకసారి అలా పన్నెండు నెలలు వెళితే ఈ సంవత్సరంలో వచ్చే విపత్తు నుంచి బయటపడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ పై నుంచి ముఖ్యంగా శనివారం రోజున కేజీ పావు బొగ్గులు clock wise anti clock wise దిగదుడిచి పారే కాలువలో వదలండి. అలా మూడు నెలలకు ఒకసారి సంవత్సరంలో నాలుగు సార్లు వదిలినట్లయితే ఎటువంటి విపత్తు రాకుండా ఎటువంటి పనులు కూడా ఆటంకాలు లేకుండా దివ్యంగా సాగిపోతాయని చెప్పవచ్చు.
ఓకే అండి, మొదటి కాలర్ తో మాట్లాడదాం. హలో హలో, నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? హలో, ఫోన్ లైన్ కలిసింది, చక్కగా వినియోగించుకోండి, మీ పేరు చెప్పండి. హలో, ఓకే Jkr గారు, మీరు ఎక్కడ అందుబాటులో ఉంటారు? మరి చాలా మంది వ్యక్తిగతంగా కలవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, పర్యటనలు ఏమైనా చేస్తున్నారా? వాటి వివరాలు చెప్పండి.
తప్పకుండా. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో చెన్నై షాపింగ్ మాల్ ఆపోజిట్. అలాగే ఈసారి బుధవారం ఖమ్మంలో ఉండటం జరుగుతుంది హోటల్ బడ్జెట్ లో. బుధవారం ఒక్కరోజు మాత్రమే హోటల్ బడ్జెట్ లో ఉండటం జరుగుతుంది. అలాగే గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఈసారి శనివారం రాజమండ్రిలో రాయల్ ఫోర్ట్ లో ఉండటం జరుగుతుంది. రాజమండ్రి రేపు శనివారం ఒక్కరోజు మాత్రమే. అలాగే మిగిలిన మీకు శుక్రవారం, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించాలి. ప్రతి మంగళవారం హైదరాబాద్లో ఒక్కరోజు మాత్రమే. ఈసారి బుధవారం మాత్రం మీకు ఖమ్మంలో ఉండటం జరుగుతుంది. గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్, శనివారం మాత్రం రాజమండ్రిలో ఉండటం జరుగుతుంది. మిగిలిన మూడు రోజులు మాత్రం గుడివాడ మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించాలి.
మరి దూర ప్రాంతం వాళ్ళు అంటే విదేశాల్లో ఉన్నవారు కానివ్వండి, వ్యక్తిగతంగా వచ్చి కలవలేని వాళ్ళకి ఎటువంటి మరి మీరు అవకాశాలు కల్పిస్తారు?
తప్పకుండా అమ్మా. దూర ప్రాంతాల వారు ఎవరైనా నన్ను కలవలేని పరిస్థితిలో మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. అంటే మొబైల్ అపాయింట్మెంట్స్ ఎలాగంటే మీరు ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి దాని డీటెయిల్స్ అన్ని తీసుకోవచ్చు. ఆ మొబైల్ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది వాళ్ళు తెలియచేస్తారు. రా దగ్గరికి మేము అన్ని ఏరియాలకి రాలేకపోతున్నాం, అలాంటి వారు చింతించిన అవసరం లేదు. మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. ఫోన్లో మీతో మాట్లాడటమే కాక అలాగే మీకు కొరియర్ ద్వారా కూడా మీ యొక్క నేమ్ కరెక్షన్ కానీ డీటెయిల్స్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది. ఆ మొబైల్ అపాయింట్మెంట్ ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి. అలాగే మేము యంత్రాల ప్యాక్ ఒకటి పెట్టాం. అది రేపు జనవరి పదిహేను వరకే ఈ అవకాశం ఉంది. ఈ యంత్రాల ప్యాక్ లో ఐదు యంత్రాలు ఉంటాయి. ఒకటి సుదర్శన యంత్రము, మత్స్య యంత్రము, అలాగే కుబేర యంత్రము, అలాగే నరఘోష యంత్రము, ఆకర్షణ యంత్రము. ఈ ఐదు ఈ పంచ యంత్రములు గనక ఎవరింట్లో ఉంటే సకల కార్యములు అన్నీ కూడా విజయవంతంగా జరుగుతాయి. అందువల్లే ఇది రేపు జనవరి వరకు మాత్రమే, పండగ రోజు వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంది. కావలసిన వారు కూడా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి. అలాగే దక్షిణార్థ శంఖములు అందుబాటులో ఉన్నాయి. ఇది రేపు మొన్న మే నెలలో అక్షయ తృతీయ రోజు చేసిన శంకు పూజ చేసిన యొక్క దక్షిణావృత శంఖములు ఇంకా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ శంఖములు కావాలన్నా, యంత్రములు కావాలన్నా మేము విజిట్ చేసే ప్రతి బ్రాంచ్ లోనూ అందుబాటులో ఉంటాయి. లేక కొరియర్ ద్వారా కానీ పోస్టుల ద్వారా కానీ తెప్పించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి.
మరి మీరు కూడా జేకేఆర్ గారిని వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటున్నట్లయితే వ్యక్తిగత నంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. అలాగే పర్యటన వివరాలు కూడా స్క్రోల్ అవుతున్నాయి. దక్షిణావృత శంఖములు కావాలనుకుంటున్నా, యంత్రాల ప్యాక్ ని మీరు సొంతం చేసుకోవాలి అనుకుంటున్నా అవి వ్యక్తిగత నంబర్ని సంప్రదించండి. కాలర్ తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము ప్రొద్దుటూరు నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
మీ పేరు?
ప్రొద్దుటూరు నుంచి.
మీ పేరు చెప్పండి, ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
రాజేశ్వరి నా పేరు. మా పాప కోసం, శృతి మా పాప పేరు.
పాప పేరు చెప్పి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది.
పేరు చెప్పండి.
శృతి.
శృతి. ఓకే, తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు శృతి గురించి?
ఇంటర్ సెకండ్ సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతుంది.
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
పాప గురించే తెలుసుకున్నాము.
అదే ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు? ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం అనుకుంటున్నారా?
అంటే ఎంసెట్ లో ఇప్పుడు చదువుతుంది కదా.
ఓకేనండి, జేకేఆర్ గారితో మాట్లాడండి, చెప్తారు.
అమ్మా మీ ఇంటి పేరు కూడా ఒకసారి చెప్పండి.
ఏం ఏం సార్?
ఇంటి పేరమ్మా, ఇనిషియల్ ఇనిషియల్ చెప్పండి ఒకసారి.
ఇంటి పేరు బోడేలా. బి
జి అమ్మా,
B Bodela.
Bodela B.
B B.
Okay okay right right రా. శృతి అంటే ట్వంటీ వన్ అనే నెంబర్ లో ఉందమ్మా. Birth number nine or just number eight. Anyway ఈ నెంబర్ లో ఉండటం చేత సహజంగా చదువులో నెంబర్ వన్ పొజిషన్ లో ఉంటది, కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే పాపకి మైనర్ అనారోగ్య సమస్యలు తరచూ వస్తూ ఉంటాయి. ఎనివే ఈ పాప అనుకుంది అంటే సాధించి తీరుతుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఈ పాపకి మంచి ర్యాంక్ వస్తుంది. కాకపోతే శృతి అనే పేరులో ఎస్ఆర్యు టిహెచ్ఐ పెట్టి ఉండొచ్చు మీరు. ఈ రోజు నుంచి మీరు పెట్టవలసింది ఏంటంటేనమ్మా ఎస్ఆర్యు టిహెచ్ఈ అనేది పెట్టాలి. ఎస్ఆర్ఆర్ ఒక ఆర్ అడిషనల్ గా యాడ్ చేసుకోండి. చివర ఐ బదులు ఈ పెట్టండి. ఇనిషియల్ వదిలేసి బిఫోర్ బ్రేక్ఫాస్ట్ are ఇరవై ఏడు సార్లు ఉదయము, ఇరవై ఏడు సార్లు సాయంత్రము, ఇలా ఒక ఐదు కోర్సులు చేయండి అమ్మా. కోర్స్ కోర్స్కి ఒక రోజు గ్యాప్ వదలండి, మంచి రిజల్ట్ వస్తుంది. శృతి అని కాల్ చేయండి. ఒక ఆర్ అడిషనల్ గా యాడ్ చేయండి, ఎస్ఆర్ఆర్, చివర ఐ బదులు ఈ పెట్టండి. అలాగే ఇవిడికి ఒక చక్కటి మంత్రం కూడా తెలియచేస్తాను. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చేస్తున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. శ్రీరాజ మాతంగే నమః, శ్రీరాజ మాతంగై నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం గనక ధ్యానిస్తూ ఉన్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. పాప లైఫ్ అయితే చాలా బాగుందమ్మా, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. తొమ్మిదో నెంబరు, ఐదో number lucky number, unlucky number రెండో నెంబరు, ఏడో నెంబరు అన్లక్కీ నెంబర్. ఉత్తరం దిక్కు చాలా బాగుంటుంది. గాడ్ బ్లెస్ you అమ్మ శృతి. మీకు ఎటువంటి డౌట్స్ అక్కర్లేదు, అన్ని రకాలుగా కూడా చాలా బాగుందని చెప్పవచ్చు.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో
హలో నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి అండి. మా పాప గురించి కనుక్కున్నాను. హలో,
పేరు చెప్పి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పేరు గాయత్రి అండి.
గాయత్రి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ముప్పై ఆరు రెండు వేల పది.
మరోసారి చెప్పండి.
ముప్పై ఆరు రెండు వేల పది.
ఓకే గాయత్రి, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
పాపకి హెల్త్ గురించి కనుక్కున్నాను. ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి తనకి హెల్త్ బాగోట్లేదు. కొంచెం ఫ్యూచర్ కూడా ఎలా ఉంటుంది అనేది.
చెప్తున్నారు వినండి.
అమ్మా ఇంటి పేరు ఒకసారి చెప్పండి అమ్మా గాయత్రిది.
ఏం సార్? నమస్తే అండి.
నమస్తే అమ్మా గాయత్రి, మీ ఇంటి పేరు చెప్పండి అమ్మా ఒకసారి.
I I అండి, I.
I Gayatri, ఓకేరా. ఐ గాయత్రి అంటే పంతొమ్మిదో నెంబర్ అమ్మా. గాయత్రి అంటే పద్దెనిమిదో నెంబరు. చాలా సార్లు మేము లైవ్ షోలో చెప్తున్నాం పద్దెనిమిదో నెంబర్లో పేరు పెట్టుకోవద్దు అని. అది చాలా ఇబ్బందికరమైన నెంబర్ అమ్మా, అది డెత్ నెంబర్ అని కూడా అంటారు. సో మానసికంగా బాధించే నెంబరు. సో మీ పాప మూడో తారీఖు అంటే ముప్పయో తారీఖు ఆరో నెల రెండు వేల పది, బర్త్ నెంబర్ మూడు, ఆ డెత్ నెంబర్ త్రీ అమ్మ. ఎప్పుడైతే శుక్రుడు గురుడు, గురుడు వచ్చి దేవతలకు గురువు అయితే శుక్రుడు రాక్షసులకు గురువు, వీళ్ళిద్దరి కాంబినేషన్ లో మీ పాప ఉండటం చేత ఆరోగ్యపరంగా ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్య తరచూ వస్తూనే ఉంటుంది. దీనికి రెమెడీ ఏంటంటే అమ్మా, గాయత్రిలో ఇక్కడ మీరు ఒక హెచ్ ఒకటి పెట్టుకోండి అమ్మా, జిఏవైహెచ్ఏ ఒక హెచ్ యాడ్ చేసుకోండి, ఇనిషియల్ వదిలేసేయండి. గాయత్రి అనే ఒక పేరుని ఇరవై మూడు సార్లు ఉదయము, ఇరవై మూడు సార్లు సాయంత్రము, ఇలా ఐదు కోర్సులు చేయండి. అలాగే ఆరోగ్యపరంగా మీ పేరులో పాప డేట్ ఆఫ్ బర్త్ లో చాలా కరెక్ట్ లేదమ్మా. ఎందుకనంటే ఈ రెండు కాంబినేషన్ ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు తరచూ వస్తుంటాయి. ఈ గాయత్రి నేమ్ రాసినందువల్ల మంచి రిజల్ట్ వస్తుంది. పాపకి గోమతి డాలర్ అనేది ఒకటి ఉంటుందమ్మా, అది మెడలో వేయండి. అమావాస్య రోజు వేయాలి, దానికి ధూపం వేసి. మీ గోమతి డాలర్ బయట దొరకపోతే మా సంస్థలో దొరుకుతుంది. మీరు ఒకసారి కాల్ చేస్తే ఆ గోమతి డాలర్ వివరాలు తెలియజేస్తారు. ఆ గోమతి డాలర్ వేసి ఒక మంత్రం కూడా ఇస్తానమ్మా, ఇది ప్రతినిత్యం చేయండి. ఆరోగ్యం ఆయుష్యం అనంత సౌఖ్యం సంపత్ సమృద్ధిం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం అనే మంత్రాన్ని ప్రతి నిత్యము ఒక ఏడు సార్లు పాప చేయగలిగితే నెంబర్ వన్, చేయలేకపోతే గనక మీ కుడి హస్తం పాప నెత్తి మీద పెట్టి ఇది ఒక ఏడు సార్లు జపించండి అమ్మా, మంచి రిజల్ట్ వస్తుంది. అమావాస్య పౌర్ణమి మూడు ఆదివారములు సాయంత్రం పూట ఆరు గంటలకి గోమతి చక్రం ఒకటి, నల్ల బొగ్గులు ఐదు, అలాగే నల్ల మేకులమ్మ అంటే గోడలకు కొట్టే మేకులు ఒక రెండు తీసుకోండి, గల్లుప్పు తీసుకోండి. Clock wise anti clock wise మా పాపలో ఆవరించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతురాలు అవ్వాలని అనుకుంటూ మనసులో ఇలా మూడు సార్లు ఇలా మూడు సార్లు దిగదుడిచి కాలువలో గాని చెరువులో గాని పడేయండి. మంచి రిజల్ట్ వచ్చి తిరుగుతుంది. మీకు ఒకటి రెండు కోర్సులోనే మీ పాప యాక్టివ్ గా ఉంటుంది. God bless you.
మరి జేకేఆర్ గారు, చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరి అటువంటి వారికి లక్ష్మీ స్థిరత్వం కోసం ఏమైనా చక్కటి రెమెడీస్ అందిస్తారా? అలాగే వ్యాపార అభివృద్ధి కూడా జరగాలని ఆశిస్తున్న వారికి ఏదైనా చక్కటి
అమ్మా, రెండు క్వశ్చన్లు అడిగారు మీరు. రెండు క్వశ్చన్లకి చక్కటి రెమెడీ ఈ వారం ఇవ్వదలిచాము. ప్రతి వారం కూడా ఆర్థికంగా డెవలప్ అవడానికి ఒక రెమెడీ ఇవ్వాలని సంకల్పం తీసుకున్నాము ఈ కొత్త సంవత్సరం.
కొత్త సంవత్సరంలో
ఆ కాబట్టి అందరూ ఆర్థికంగా ఉంటే అన్నీ బాగుంటాయి. ఆర్థికంగా ఎదగాలి ప్రతి వ్యక్తి. అందుకని ప్రతి వారము కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగవటానికి ఒక చక్కటి రెమెడీ ఈ వారం. అంటే ఈ యొక్క చక్కటి మంత్రం అందరూ పెన్ను పేపర్ తీసుకుని రాసుకునే ప్రయత్నం చేయండి. ఓం శ్రీం హ్రీం ఐం క్లీం సౌహ్ ఆదిలక్ష్మి శ్రీ కామేశ్వర్యే నమః. మరొకసారి ఈ మంత్రాన్ని తెలియచేస్తాను. ఓం శ్రీం హ్రీం ఐం క్లీం సౌహ్ ఆదిలక్ష్మి శ్రీ కామేశ్వర్యే నమః అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా తొమ్మిది శుక్రవారాలు చేసే ప్రయత్నం చేయండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక్కడ దీంతో పాటుగా ఒక సుదర్శన యంత్రం కానీ కుబేర యంత్రం కానీ పెట్టుకుని అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకుని ఈ మంత్రం చేయండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు అందరూ కూడా ఇది చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వచ్చి తీరుతుంది. అలాగే ఇంకొక ఇంట్లో మీరు చేయవలసిన ప్రక్రియ ఏమిటంటే ఆవు పంచకం అందరికీ తెలుసు. ఈ ఆవు పంచకం మీరు ప్రతిరోజు స్నానం చేసి ఆర్థికంగా ఎటువంటి అంటే క్షోభ అనిపిస్తున్న వాళ్ళకు కూడా ఇది చక్కటి రెమెడీ. ఒక బొట్టు మనం స్నానం చేసే వాటర్లో వేసుకుని దాన్ని స్నానం చేయండి ప్రతిరోజు. అలాగే కొంచెం ఒక బొట్టు వాటర్లో కలిపి ఇల్లంతా కూడా జల్లే యొక్క ప్రయత్నం చేయండి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావటానికి ఈ ఆవు పంచకం చాలా బాగా పనిచేస్తుంది. దీంతో పాటుగా ఒక తమలపాకులో మీరు ఒక ఒక్కలండి, అంటే ఒక్క పొడి కాకుండా పచ్చి ఒక్కలు ఉంటాయి, రెండు ఒక్కలు, దాంట్లో ఒక రూపాయి నాణ్యం, అంటే రూపాయి పావలాలు ఉండలేదు కాబట్టి ఒక రూపాయి నాణ్యం తీసుకుని రెండు తమలపాకులు ఇది పెట్టుకుని శనివారం రోజున రావి చెట్టు మొదట్లో ఒక వేరు దగ్గర ఇది పెట్టి నమస్కారం చేసుకోండి. అయ్యా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాను, నా ఆర్థిక ఇబ్బందులన్నీ తొల తొలగిపోవాలి ఈ రోజు నుంచి అని చెప్పి సంకల్పం చేసుకుని అక్కడ పెట్టి మీరు నమస్కారం చేసుకుని ధూపదీపాలన్నీ ఇచ్చే ఉంటే ఏ స్త్రీ అయినా పురుషుడైనా చేయొచ్చండి. ఇది చేసి ఇంటికి వచ్చేయండి. మరలా ఆదివారం పొద్దున్నే మరలా అదే మర్రి చెట్టుకు వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గర ఒక వేరు తీసుకోండి. నమస్కారం చేసి ఈ వేరు దేనికోసం అయితే మీరు తీసుకుంటున్నారో మీ యొక్క సంకల్పాన్ని చెప్పి ఆ వేరు తీసుకుని మరలా మీ ఇంటికి వచ్చి ఈ వేరుకి సాంబ్రాణి ధూపం వేసి ఈ వేరుని మీ పర్సులో కానీ మీ జేబులో కానీ మీ మలతాడుకు కానీ కట్టుకుని మీరు గనక జీవనం సాగిస్తూ ఉంటే ఫైనాన్షియల్ గా కానీ ఎన్ని అంటే ఆర్థికంగా కావచ్చు, మనోధైర్యం కావచ్చు, టోటల్ గా మీలో ఉన్న నెగిటివ్స్ అన్ని పోయి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతారని చెప్పవచ్చు. ఈ ప్రక్రియ ఈ వారం చెప్పాం. మరి వచ్చే ప్రక్రియ వచ్చే వారంలో రెండో నెంబరు, అలాగే మరలా ఆర్థిక పరిస్థితి గురించి కూడా తెలియజేస్తాం
Jkr గారు చాలా చక్కగా తెలియజేస్తారా. మరి దక్షిణావృత శంఖం ఇంట్లో ఉంటే ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? ఎందుకు దక్షిణావృత శంఖాన్ని పూజించాలి?
తప్పకుండా అమ్మా. ఇంకా దక్షిణాత శంఖము అసలు ఇది ఎలా పుట్టిందో ఎన్నోసార్లు మనం ఈ లైవ్ ద్వారా తెలియజేశాం. అసలు ఇది సముద్రంలో ముందుగా పుట్టిందండి. దేవదానములు ఇద్దరు కూడా సముద్రాన్ని చిలుకిస్తూ, పాల సముద్రాన్ని చిలికిస్తున్న సమయంలో ముందుగా ఈ శంఖం పుట్టింది. ఈ శంఖం పుట్టినప్పుడు ఇద్దరు కూడా అనుకున్నారు విజయానికి సంకేతమై శంఖము, అందుకే ఈ శంఖనాదం చేస్తూ శంఖం ఆవిర్భవించింది అని చెప్పారు. దీంతో పాటు కామధేనువు కల్పవృక్షం కూడా పుట్టింది, లక్ష్మీదేవి కూడా పుట్టింది. అందుకే ఈ శంఖాన్ని లక్ష్మీదేవికి సహోదరుడిగా మనం చెప్తూ ఉంటాం. అలాగే కామధేనువు కల్పవృక్షాన్ని వాళ్ళు తేలేము, ఈ శంఖం మాత్రం అందుబాటులో ఉంది కాబట్టి ఎవరైతే ఈ శంఖముని వారి ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే తొమ్మిది నుంచి పదకొండు కోరికల వరకు రాసుకోవచ్చు. ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణార్థ శంఖాయ నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యం ఒక నూట ఎనిమిది సార్లు చేసి సంవత్సరంలో నాలుగు సార్లు అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి ఈ నాలుగు పర్వదినంలో ఈ శంఖమును పూజించి ఈ శంఖమును మీ ఇంట్లో పెట్టుకుని మీ గృహం ముందు కానీ బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ పెట్టుకున్నట్లయితే మీ సమస్యలన్నీ అంటే గృహ దోషాలు కావచ్చు, వాస్తు దోషాలు కావచ్చు, నవగ్రహ దోషాలు కావచ్చు, అన్నీ తొలగిపోయి వన్ బై వన్ ఒక పండగ నుంచి ఒక పండగ వచ్చేలోగా మీ కోరికలు నెరవేరుతా ఉంటాయని చెప్పవచ్చు. అంతటి అద్భుతమైనది, మహిమాన్వితమైనది. అందుకనే దీన్ని కామధేనువు కల్పవృక్షంగా మేము సంబోధించడం చెప్పడం జరుగుతుంది. దీని గురించి ఒక బుక్ కూడా రాయడం జరిగింది. ఆ బుక్తో సహా మీకు అందుబాటులో ఉంది. శంఖములు కావాలన్నా, యంత్రాల ప్యాక్ కావాలన్నా, అలాగే మీకు ఏ విషయంలో ఏది కావాలన్నా ఈ కేరళ సంఖ్య జ్యోతిషం నుంచి మీరు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాను.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో హలో, నమస్తే, మీ పేరు చెప్పండి.
హలో నమస్తే మేడం. మా నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను మేడం. నా పేరు మహమ్మద్ మేడం.
ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మా బాబు కోసం మేడం.
పేరు చెప్పి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
బాబు Vishnuvardhan madam.
Vishnuvardhan, date of birth చెప్పండి.
జనవరి ఏడు మేడం రెండు వేల ఒకటి మేడం.
ఏమని పిలుస్తున్నారు బాబుని? విష్ణు అంటున్నారా, వర్ధన్ అంటున్నారా?
విష్ణు అని పిలుస్తాం మేడం.
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
బాబు చదువు ఎట్లా ఉంటుందో తెలుసుకుందామని మేడం. ఫ్యూచర్ ఎలా ఉంటుందని.
ప్రస్తుతం ఏం చదువుతున్నాడు? ఏం చదువుతున్నాడండి?
నైన్త్ క్లాస్ చదువుతున్నారు మేడం ఇప్పుడు.
ఓకే ఓకే, జేకేఆర్ గారితో మాట్లాడండి. అలాగే ఇంటి పేరు ఒకసారి చెప్పండి.
Suryaboina madam. Yes madam.
S Vishnuvardhan. Okay, చెప్తున్నారు వినండి.
అమ్మా విష్ణు అనంటే మీకు ఇరవై ఆరో నెంబర్లో ఉంది.
నమస్తే సార్.
ఆ నమస్తే అమ్మా, నమస్తే. విష్ణు అనే పేరు ఇరవై ఆరో నెంబర్లో ఉందమ్మా. మీ బాబు పుట్టింది ఏడో నెంబర్లో పుట్టాడు. ఆ డెస్టినీ నెంబర్ రెండు, అంటే డెస్టినీ నెంబర్కి బర్త్ నెంబర్ చాలా మిత్ర సంఖ్య అని చెప్పాలి. ఏడంటే కేతువు, రెండంటే చంద్రుడమ్మా. ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు అన్నీ బాగుంటాయి, కానీ తణుకు తోసింది చేసే విధానం ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు అమోహం, కానీ ఆ తెలివితేటలు సానుకూలంగా ఉండవు. అలాగే ఈయనకి పొట్ట భాగం మందు ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుందమ్మా కాళ్ళ మీద, కానీ మీరు చూసుకోవచ్చు. ఎనివే ఈ జాతకాన్ని పరిశీలిస్తే బర్త్ నెంబరు డెస్టినీ నెంబర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, కానీ పేరు అనేది మాత్రం ఇరవై ఆరో నెంబర్ ఈ బాబు అల్లక్కి నెంబర్లో ఉందమ్మా. విష్ణు ఈ రోజు నుంచి విఐఐ ఒక I additional గా యాడ్ చేసుకోండి. చేసుకుని విష్ణు అని కాల్ చేయండి. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అంటే వి విష్ణువర్ధన్ అని చెప్పి ఉదయం యాభై తొమ్మిది సార్లు, సాయంత్రం యాభై తొమ్మిది సార్లు ఇలా ఐదు కోర్సులు చేయండి. మంచి రిజల్ట్ వస్తుంది. చదువులో కూడా బాగానే ఉంటుందమ్మా, కొంచెం మొండి వైఖరి ఉంది. ఈ బాబు మీ మాట వినటానికి ఏం చేయాలి? ఫోర్త్ ఫేస్ రుద్రాక్ష ఒకటి ధారణ చేయండి. అలాగే ఈ బాబుకు ఒక మంత్రం చెప్తానమ్మా, ఈ మంత్రం ప్రతినిత్యం చేయండి. ఓం కాళికే ఫ్రేమ్ ఫ్రేమ్ ఓం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని ప్రతి నిత్యం అమావాస్య రోజు మొదలుపెట్టి కంటిన్యూ మళ్ళీ మూడు అమావాస్యలు వచ్చేదాకా చేయండి. ఈ మంత్రం చేస్తూ అలాగే ఓం జైనే నమః అంటూ సాయిబాబా పాదాల దగ్గర విభూతితో చేసి మీ చేత్తో పిడికెడు తెల్లవాలు తీసుకుని సాయిబాబా గుడిలో దునుంటుందమ్మా, పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ దునిలో వేయండి. ఇలా పదకొండు గురువారాలు వేయండి. డెఫినెట్ గా బాబుకి మంచి భవిష్యత్తు ఉంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఐదో నెంబర్ లక్కీ నెంబర్ అమ్మా, అన్లక్కీ నెంబర్ ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు అన్లక్కీ నెంబర్ గా చెప్పుకోవాలి. God bless you Vishnuvardhan.
J K R గారు, మీ దగ్గరికి ఎంతో మంది వస్తూ ఉంటారు, చక్కగా సక్సెస్ అవుతున్నారు. ప్రతి వారం ఒక సక్సెస్ స్టోరీ మా కోసం చెప్తున్నారు. మరి ఈ రోజు ఎవరు సక్సెస్ స్టోరీ చెప్తున్నారు?
తప్పకుండా లెటర్ పూర్వకంగా వారు అందించారు మనకి. సో ఆ లెటర్ ప్రేక్షకులు మనం చదివి తెలియచేద్దాం. అలాగే వారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఆ ఫోన్ నెంబరు మీరు వారిని అడిగి స్వయంగా తెలుసుకోవచ్చు. గౌరవనీయులైన జేకేఆర్ సార్కి నమస్కారాలు. నా పేరు రావులమ్మ. నేను మా భర్త చనిపోయి ఇబ్బందుల్లో ఉన్నాను. నేను సార్ని భక్తి టీవీలో చూసి గుడివాడ మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాను. నా పేరు, నా బాబు పేరు కూడా మార్చుకున్నాను. నాకు ఉద్యోగం కావాలని అడిగింది ఆ రోజు వచ్చినప్పుడు అండి. సో ఉద్యోగం కొంచెం వస్తుందమ్మా, కొంచెం కష్టపడండి అంటే నేను ఇచ్చిన ఇక మంత్రాలు కానీ, అలాగే దక్షిణార్థ శంఖము కానీ, అలాగే నేమ్ కర్షణ కానీ తీసుకుందంట. అవన్నీ కూడా చేయటంతో వెంటనే ఆవిడకి ఉద్యోగం వచ్చింది. సో ఆ తర్వాత బాబు కొంచెం చదువులో ఇబ్బందిగా ఉన్నాడు అని వచ్చాం. ఆ పేరు కర్షణ తీసుకున్న మంత్రాలు చేయడంతో బాబు ఇవాళ నెంబర్ వన్ ఫస్ట్ క్లాస్ లో ఉన్నాడు. ఫస్ట్ క్లాస్ గా అంటే ప్రతి విషయంలోనూ నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నాడు. అలాగే నా మాట వింటున్నాడు. ఇవన్నీ కూడా ఈ కేరళ సంఖ్య జ్యోతిషం వల్లే వచ్చింది. శంఖంలో పదకొండు కోరికలు, రెండు కోరికలు తీరైపోయినాయి అప్పుడే మూడు నెలలకే. కాబట్టి ఇంతటి అద్భుతం చేసిన కేరళ సంఖ్య జ్యోతిషం జేకేఆర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా భక్తి టీవీ కూడా నేను ఆ తెలియచేయాలి, నా హృదయపూర్వక నమస్కారాలని రాసింది. ఎందుకనే అని దాంట్లో మెన్షన్ చేయడం ఏంటంటే, భక్తి టీవీ వారు కేరళ సంఖ్య జ్యోతిష ప్రోగ్రామ్ వేయటం వల్లే కదా నేను చూశాను, చూసి నేను ఆ సార్ దగ్గరికి వెళ్ళటం వల్ల ఇంత సక్సెస్ వచ్చింది అని చెప్పి స్వయంగా వారి లెటర్ ద్వారా తెలియజేశారు. వారి అడ్రస్ కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అలాగే S Ravulamma, S R N colony, Bhadrachalam, Khammam district. So వారి సెల్ నెంబర్ చెప్తాను. ఇక్కడ చిన్న మనవి ఏంటంటే ప్రేక్షకులకి సెల్ నెంబర్ చెప్పగానే కొంచెం కాల్ చేయొద్దని ఆవిడ కోరారు. సాయంత్రం చేయండి, ఎందుకంటే ఆవిడ జాబులో ఉంటుంది కాబట్టి, జాబులో కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటుంది కాబట్టి ఆవిడ నన్ను ఏమడిగారంటే, నాకు మాత్రం ప్రేక్షకులందరికీ నాకు జరిగిన సక్సెస్ చెప్పాలని ఉంది, కానీ ఈ ఇబ్బంది ఉంది సార్ అంటే నేను మీ తరపున ప్రేక్షకులను అడుగుతానమ్మా, ఇది సాయంత్రం ఆరు తర్వాత మీరు ఎలాంటి వారు కనుక్కోవాలనుకున్న ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు సాయంత్రం ఆరు నుంచి వారి నెంబర్ తెలియజేస్తాను. Nine seven zero double four zero nine three six one. మరొకసారి నెంబర్ చెప్తాను, nine seven zero double four zero nine three six one. ఇలాంటి రావులమ్మలు ఎంతో మంది ఉన్నారు. ఒకటి రెండు కాదు. కేరళ సంఖ్య జ్యోతిషం అంటేనే పదమూడు శాస్త్రములు ఒక వ్యక్తి జాతకాన్ని పరిశీలించి పరిశోధించి జాతకానికి రెమెడీ ఇవ్వటం జరుగుతుంది. ఈ కేరళ మంత్రశాస్త్రం ఒక ఆయుధాల్లాగా పనిచేస్తుంది. న్యూమరాలజీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ పదమూడు శాస్త్రాలు జోడించడం వల్ల నైన్టీ నైన్ పర్సెంట్ ప్రతి వ్యక్తి జీవితంలో ఆనందాన్ని చూస్తున్నారు. మరిన్ని సక్సెస్ స్టోరీలు చూడాలంటే J K R numerology J K R three double six YouTube search లో చూడవచ్చు. అలాగే ఈ కేరళ సంఖ్య జ్యోతిషం ప్రోగ్రామ్స్ ని మీరు వాచ్ చేయాలన్నా కూడా మిస్ అయిన వారు ఈ యొక్క J K R numerology J K R three double six లో కూడా మీరు లాగిన్ అయ్యి చూడవచ్చు.
అలాగే వ్యక్తిగతంగా ఈమెయిల్స్ పంపించాలి, జేకేఆర్ గారితో మాట్లాడాలి అనుకుంటున్నట్లయితే J K R dot three double six at Gmail dot com కూడా మీరు ఈమెయిల్స్ పంపించవచ్చు. మరి మళ్ళీ మళ్ళీ ప్రోగ్రామ్ చూడాలి అనుకుంటుంటే యూట్యూబ్ లో జేకేఆర్ త్రీ డబుల్ సిక్స్ కి మీరు లాగిన్ అయి చూడొచ్చు. జేకేఆర్ గారు, మీరు యంత్రాల ప్యాక్ ను కూడా అందిస్తున్నారు కదా, అసలు ఎన్ని యంత్రాలు ఉంటున్నాయి, ఎవరెవరు వాటిని ఉపయోగించుకోవచ్చు చెప్పండి.
తప్పకుండా తప్పకుండా మంచి క్వశ్చన్ అడిగారు. యంత్రాల్లో ఐదు ప్యాక్లు ఐదు యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రాల్లో మొట్టమొదటిది సుదర్శన యంత్రము. అంటే ఎటువంటి కార్యమునైనా కూడా నిర్విఘ్నాలు అంటే విఘ్నాలు లేకుండా చేయటానికి సుదర్శన యంత్రం. విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం ఎలాగో ఈ సుదర్శన యంత్రం అలాగా. ఇకపోతే కుబేర యంత్రము, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి అప్పించిన వాడు కుబేరుడని మనకి ఈ రోజుకి తెలుస్తూ ఉంది కాబట్టి ఆ కుబేర యంత్రము. అలాగే మూడవది ఆకర్షణ యంత్రము. వివాహం కాని వారు కానీ వ్యాపారంలో అప్పులు ఆగిపోయిన వాళ్ళు కానీ ఈ ఆకర్షణ యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకా మిగిలిన యంత్రము నరఘోష యంత్రము. ప్రతి మనిషికి కూడా నరఘోష ఉంటుంది, అది మీ గుమ్మం ముందు పెట్టుకోవాలి. తర్వాత మీకు వాస్తు యంత్రం అంటే మత్స్య యంత్రము, ఇది ఉత్తరం గోడకు పెట్టుకోవాలి. ఇంటిలో ఎటువంటి వాస్తు దోషాలన్నా తెలియపోతాయి. అందుకని ఈ ఐదు యంత్రములు కలిసి యంత్రాలు ప్యాక్ గా తెలియజేశాం. ఈ ప్యాక్ వివరాలన్నీ కూడా మీ స్క్రీన్ పైన కాల్ చేసినట్లయితే నెంబర్లకి మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ప్రతి మంగళవారం హైదరాబాద్, అలాగే ప్రతి ఈసారి బుధవారం మాత్రం మీకు ఖమ్మంలో ఉండటం జరుగుతుంది. ఒక్కరోజు మాత్రమే బుధవారం. అలాగే గురువారం విజయవాడ, ఈసారి శనివారం మీకు రాజమండ్రి రావటం జరుగుతుంది. శనివారం ఒక్కరోజు మాత్రమే. మిగిలిన మూడు రోజులు కూడా మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. శంఖము కావాలన్నా, యంత్రములు కావాలన్నా, అలాగే మరిన్ని ఆ రుద్రాక్షలు కానీ రత్నాలు కానీ ఏమి కావాలన్నా కూడా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే అపాయింట్మెంట్ కోసం కానీ ఫోన్ అపాయింట్మెంట్ల కోసం కానీ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
జేకేఆర్ గారు ఈనాటి కార్యక్రమంలో చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి చక్కటి రెమెడీస్ అందించారు. ధన్యవాదాలండి. మరి మీరు కూడా డాక్టర్ జేకేఆర్ గారిని వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. అలాగే పర్యటన వివరాలు కూడా స్క్రోల్ అవుతున్నాయి. దాదాపుగా చాలా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు కాబట్టి చుట్టుపక్కల మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ప్రాపర్ అపాయింట్మెంట్ ద్వారా కలిసి మీకున్నటువంటి సమస్యలకు పదమూడు శాస్త్రాల ద్వారా ఖచ్చితమైన పరిష్కారాన్ని పొందొచ్చు. ఇది వాళ్ళ కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా. Pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five.